గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 15వ శ్లోకం. అర్జున ఉవాచ పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వానురగాంశ్చ దివ్యాన్. అర్జునుడు పలికెను, ఓ విరాట్ స్వరూప స్వామి, దేవాదిదేవా, నీ రూపమునందు సకల దేవతలను, నానావిధ ప్రాణికోటిని, కమలాసనుడైన బ్రహ్మను, మహాదేవుడైన శంకరుని, సమస్త ఋషులను, దివ్య సర్పములను చూచుచూ ఉన్నాను. ఈ శ్లోకం నుండి జాగ్రత్తగా గమనించాలండి. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నామే శ్లోకాలు, వాటికి ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క లైన్కి 16 అక్షరాలు ఉంటాయి. అర్జునుడు పారవశ్యంతో, ఉద్వేగంతో, ఆశ్చర్యానంద చకితుడై గగురుపాటుతో, ఉద్వేగంతో, ఆనందానుభూతితోటి వర్ణిస్తూ ఉన్నాడు. చూశారు, ఈ శ్లోకాలకన్నిటికీ 23 అక్షరాలు ఉంటాయి. అంటే ఏమిటంటే ఇంతకుముందు శ్లోకాలలో ఛందస్సు వేరు, ఇక్కడికి వచ్చేసరికి ఛందస్సు మారిపోతుంది. ఏమిటి అంటే మీకు ఒక తేలిక ఉదాహరణ చెప్తాను. మనమంటే ఇప్పుడు గలగల గలగల ఇష్టం వచ్చినట్టు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుకుంటున్నాం. కానీ చాలా పాత రోజుల్లో, ప్రాచీన రోజుల్లో మాటలు ఇలా ఉండేవి కాదు. స్వామి భగవద్గీతలో ఒక చోట చెప్తాడు, ఏమిటో తెలుసా? చక్కగా మాట్లాడటము, నీతి నియమాలు కలిగి సత్యవాక్ సంభాషణము, ప్రియమైన భాషణము, అందంగా చక్కగా మాట్లాడగలడం ఏదైతే ఉంటుందో అది వాచక తపస్సు, వాక్కుతో చేసే తపస్సు. చాలా పాత రోజుల్లో, పూర్వయుగాలలో మాటలు కూడా చాలా అందంగా ఆచితూచి ఎంతవరకు ఎక్కడ ఏం మాట్లాడాలో, ఆశ్చర్యం కలిగినప్పుడు, ఆనందం కలిగినప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఏం మాట, ఎప్పుడైనా సరే మాటలు ఏం మాట్లాడాలి అనేది సంస్కృత భాష వాడుకలో ఉన్నప్పుడు ఆ మాటలన్నీ కూడా ఛందస్సుతోటే ఉండేవి. ఈ శ్లోకాలు ఏమిటి అంటే ప్రత్యేకంగా ఎవరు ఎడిట్ చేసి రాయలేదండి. వాళ్ళు మాట్లాడుకున్న మాటలనే మనం శ్లోకాలు అంటున్నాం. అంటే అర్థం చేసుకోండి, వాళ్ళు ఎంత ఆచితూచి ఎంతవరకు కావాలో అంతవరకే మాట్లాడి మిగతా శక్తి అంతా కూడా పోకుండా చూసుకునేవాళ్ళు. మనము ఎడాబెడా గంట సేపు ఫోన్లో మాట్లాడామనుకోండి, ఏమవుతుంది? ఆ శక్తి పోతుంది, సమయం నష్టం అవుతుంది కదా. కానీ ప్రాచీన యుగాలలో జీవితము, మానవ జన్మ అనేది సాధన కోసము, తపస్సు కోసం నిర్దేశించబడింది. కాబట్టి వాక్కును కూడా వాళ్ళు పరిమితంగా వినియోగించేవాళ్ళు. వాళ్ళు మాట్లాడే ఒక లైను, 2 లైన్లు కలిపితే మనకు ఒక శ్లోకం అయిపోతుంది. అంటే ఎంత ఆచితూచి ఎంత కొద్దిగా మాట్లాడుకునే వాళ్ళు గమనించారు. ఈ శ్లోకం నుండి ఏం జరిగిందంటే అర్జునుడు ఒక ఉద్వేగానికి, ఆనంద ఆశ్చర్యానుభూతులకి లోనైపోయేసేసి అసలు పారవశ్యంతో, భక్తి శ్రద్ధలతోటి పరమాత్మకు సరెండరే నమస్కారం చేస్తూ ఆనందంతో ఒక పారవశ్యంతో వర్ణించేస్తున్నాడు. ఈ అర్జునుడు వర్ణించే శ్లోకాలన్నీ కూడా 23 అక్షరాలతో కలిసి ఉంటాయి. అంటే కొంచెం ఎక్కువగా మాట్లాడాడు, అంటే పరమాత్మకు స్తుతి చేశాడు, ఆనందానుభూతికి లోనై పరమాత్మలో ఏం చూస్తున్నాడో అవన్నీ కూడా బయటకు చెబుతున్నాడు. ఆ శ్లోకాలు వస్తూ ఉంటాయి ఇందులో. ఇంతకీ అర్జునుడు ఏం చూస్తున్నాడు? స్వామి దేవాది దేవా కృష్ణ, నీ విరాట్ శరీరమునందు సకల దేవతల దర్శనము జరిగింది. దేవతలందరినీ, అంటే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారనుకోండి, అందరూ అర్జునుడికి కనపడుతున్నారట. ఇంకా నానావిధ ప్రాణికోటి కనపడుతుందట అర్జునుడికి. ఈ సమస్త బ్రహ్మాండములందు ఎన్ని రకాల ప్రాణులు ఉన్నాయో అన్ని ఆ జీవజాలమంతా కూడా అర్జునుడి కళ్ళకు అలా అలవోకగా కనిపిస్తూ ఉంది ఆ దివ్యచక్షువులకి. ఇప్పుడు కోట్లాది ప్రాణుల్ని మన కళ్ళతో మనం చూడగలుగుతామా? ఎదురుగా ఉన్నా చూడలేం కదండి. అర్జునుడి దివ్యచక్షువులకి అన్నీ కనపడుతున్నాయి. కమలాసనుడైన బ్రహ్మను అంటే సృష్టికర్త, సృష్టి చేయడానికి బ్రహ్మ పదవిలో ఎవరు నియోగింపబడి ఉన్నారో ఆ బ్రహ్మదేవుడిని, చతుర్ముఖ బ్రహ్మదేవుడిని కూడా దర్శిస్తున్నాడట అర్జునుడు. ఎవరిలో? కృష్ణ భగవానుడిలో. మహాదేవుడైన శంకరుడిని, శివుడిని కూడా కృష్ణ భగవానుడిలో, ఆయన విరాట్ శరీరంలో అర్జునుడు దర్శనం చేసుకున్నాడు. శివుడు కూడా కృష్ణుడిలోనే, ఆ విరాట్ పురుషుడిలోనే, ఆ స్వామి శరీరంలోనే ఉండి అర్జునుడికి దర్శనం ఇచ్చాడు. కొందరు తెగ విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉంటారు, కృష్ణుడికి మాత్రమే పూజ చేయడం ఏంటి, శివుడి లింగం లేదు ఇంట్లో, గణపతి ప్రతిమ లేదు ఇంట్లో, అమ్మవారి విగ్రహం లేదు ఇంట్లో. ఇప్పుడు ఏం చేయాలా? భగవద్గీత ప్రకారం మనము కృష్ణుడిలో అర్జునుడికి శంకరుడు కూడా కనిపించాడు. మరేమిటి అర్థము? కృష్ణుడిలో శివుడు ఉన్నాడనే కాదా? కృష్ణుడికి పూజ చేస్తే శివుడికి పూజ చేసినట్లా కాదా చెప్పండి? కృష్ణుడికి పూజ చేస్తున్నామంటే సకల దేవతలకి పూజ చేస్తున్నామనే అర్థం. ఆ భావనతోటి పూజ చేస్తే దానిలో తప్పేముందండి? ఆ భావన లేదనుకోండి, లేదంటే అంత మనకి అర్థం కాలేదనుకోండి, ఆ అనుభూతి ఇంకా మనకు కలగలేదనుకోండి, ఒక్కొక్క దేవుడిని ఒక్కొక్క దేవతని చూడడానికి ఆధారంగా గురి కుదిరేంత వరకు ఎదురు ఫోటోలు పెట్టుకుంటాం. అలా పూజా మందిరం నిండా గోడల నిండా ఫోటోలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని నేను ఇక్కడ తప్పు పట్టడం లేదు, కాదని కూడా చెప్పడం లేదు. శివుడు ఉన్నాడు, కృష్ణుడిలోనే ఉన్నాడు. గణపతి ఉన్నాడు, కృష్ణుడిలోనే ఉన్నాడు. శక్తి ఉంది, కృష్ణుడిలోనే ఉంది. ఏమండి అలా భావించుకోకూడదా చెప్పండి? మనకి ఒక శాస్త్రమే ఉంది, సకలదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఎవరికి నమస్కారం చేసినా అది కేశవుడికే చేరుతుందట. కేశవుడికి నమస్కారం చేస్తే అందరికీ నమస్కారం చేసినట్లేనట. శాస్త్రమే చెప్తుంది, ఇంకా అభ్యంతరం ఏమిటండి? కాబట్టి కేవలం వీళ్ళు కృష్ణుడికి మాత్రమే పూజ చేస్తారు, రాముడికి మాత్రమే పూజ చేస్తారు అంటే వాళ్ళకి చాలండి ఆ పూజ. మనం ఏం కామెంట్ చేయక్కర్లేదు దాని గురించి. మనకు అంత సాధన ఉన్నప్పుడు, ఆ అనుభవం కలిగినప్పుడు తెలుస్తుంది. ఏకేశ్వరోపాసన వలన ఏమవుతుందంటే ఏకాగ్రత, గురి కుదురుతుంది, ధ్యానము నిష్ఠ కుదురుతుంది, విశ్వాసం ఏర్పడుతుంది. వాళ్ళు ఆరాధించుకునే ఆ ఏకేశ్వరుడిలోనే సకల దేవతలు ఉన్నారని వాళ్ళు బలంగా నమ్ముతారు. ఆ విధంగా అందరినీ ఆదరిస్తారు. ఒక శివలింగాన్ని పూజ చేసే వాళ్ళకి ఆ శివలింగంలోనే కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు అని తెలుస్తుంది శివులకి. వాళ్ళు అందుకే శివలింగానికి మాత్రమే దండం పెడతారు. తప్పేముందండి అందులో? కాబట్టి దయచేసి ఒక సాంప్రదాయం పాటించుకుంటే పోయే వాళ్ళని ఆక్షేపించాల్సిన అవసరం లేదు. ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది. ఇంకా అర్జునుడు ఏం చూస్తున్నాడు?
సమస్త ఋషులను దివ్య సర్పములను కూడా చూస్తున్నాడట. పెద్ద పెద్ద వాసుకి, ఆదిశేషుడు ఇత్యాది సర్పాలు ఏవైతే ఉంటాయో 1000 తలలు కలిగినవి, ఆ సర్పాలన్నిటినీ చూస్తున్నాడట. సమస్త ఋషులు ఈ పరమాత్మ కోసము తపస్సు చేస్తున్నారు వేలాది సంవత్సరాలుగా ఋషులు. వాళ్ళందరూ కూడా అర్జునుడికి కనపడుతున్నారట. పరమాత్మ కోసము తపస్సు కూర్చున్న ఋషుల్ని అర్జునుడు పరమాత్మ విరాట్ శరీరంలోనే దర్శిస్తున్నాడండి. అంటే ఎక్కడున్నారు వాళ్ళందరూ? పరమాత్మలోనే ఉండి పరమాత్మ గురించి తపస్సు చేస్తున్నారు. మనం ఎక్కడున్నాము? పరమాత్మలోనే ఉండి భౌతిక విషయాల గురించి ఆలోచన చేస్తున్నాము. ఇది మనకి ఋషులకి తేడా. సంసారంలో పరమాత్ముడు లేడా అంటే సంసారంలోనే పరమాత్ముడు ఉన్నాడు. నీవు ఆ పరమాత్మని పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. భౌతికమైన విషయాల వెంట వెంపర్లాడుతూ పరుగులు పెడుతున్నాం మనము. సంసారంలో ఉండి సంసారాన్ని తరింపజేసేవాడు, సంసారము భావము నుండి మనల్ని తరింపజేసేవాడు, మనకు ఆధారంగా ఉండి సహాయంగా ఉండి మన చేయబట్టుకుని నడిపించేవాడు కూడా పరమాత్మే. మనం ఆయన సహారా తీసుకోవడం లేదు, ఆయన ఆధారం తీసుకోవడం లేదు మనం. ఇంకా రానున్న శ్లోకాన్నింటిలో కూడా అర్జునుడు విశేషంగా ప్రతి ఒక్కదాన్ని కూడా, ప్రతి విషయాన్ని కూడా అద్భుతంగా తన దివ్య చక్షులతోటి ఆ పరమాత్మ విరాట్ దేహంలో చూసేసి స్వామిని ప్రార్థిస్తూ ఉంటాడు. మనం కూడా ప్రతి ఒక్క విషయము తెలుసుకుందాం. మనకు కూడా పరమాత్మ విరాట్ స్వరూపుడు, అంతటా ఆయనే ఉన్నాడండి, అందరూ ఆయనే అన్న విషయము విశ్వరూప సందర్శన యోగం అయిపోయేంత వరకు చక్కగా తెలుసుకోవాలి. క్లియర్గా మనకి తెలిసి ఆ భావన మనం కలిగి ఉండాలండి. ఆ భావన ఉంటేనే ఆధ్యాత్మిక సాధన చేసి మనం ప్రగతి సాధించగలుగుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.